నమస్తే, welcome to ninety nine T V big డిబేట్కి స్వాగతం. ఎస్ఐఆర్ దెబ్బకి కుదేలైపోయింది Mamata Banerjee గారు. మామూలుగా ఏం మాట్లాడకూడదు అవన్నీ మాట్లాడేస్తుంది. కిచెన్ నుంచి కత్తులు కారపళ్ళు తీసుకురండి ప్రభుత్వం మీద, కేంద్ర ప్రభుత్వం మీద, ఎలక్షన్ కమిషన్ మీద తిరగబడండి అని చెప్తుంది. స్టాలిన్ ఒకటే కంట నీరు పెట్టేసుకున్నారు, ఏదో అన్యాయం జరిగిపోతుందని. మరి వీళ్ళిద్దరికన్నా ఎక్కువ అన్యాయం జరుగుతుంది. యోగి ఆదిత్యనాథ్ ఎందుకు బిందాసున్నాడు? దగ్గర దగ్గర టూ పాయింట్ ఉత్తరప్రదేశ్లో two point nine one crores నుంచి ఫోర్ క్రోర్స్ వరకు ఓటర్లుని తొలగించే అవకాశాన్ని, అందులో ఎంతమంది కాన్ రాకుండా పోయిన వాళ్ళు ఉన్నారు, డూప్లికేట్స్ ఉన్నారు, బోగస్ ఉన్నారు, బంగ్లాదేశ్ నుంచి పాకిస్తాన్ నుంచి అక్రమంగా వలస వచ్చిన వాళ్ళు ఉన్నారు, చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. ఈ లెక్కలన్నీ తీస్తే two point nine one crores నుంచి ఫోర్ క్రోర్స్. సో ఎస్ఐఆర్ అనేది దేశవ్యాప్తంగా జరుగుతున్న ప్రక్రియ. దానికి అన్ని పార్టీలు రకరకాల రంగులు ఇచ్చుకుంటున్నాయి. ఇంకొక ఆయన ఉన్నారు మనకి దేశంలో ప్రతిపక్ష నాయకుడు. ఆయన జర్మనీ వెళ్తాడు, యూకే వెళ్తాడు, అక్కడ ఏదొస్తే అది మాట్లాడేస్తుంటాడు దేశానికి వ్యతిరేకంగా. అట్లీస్ట్ మళ్ళీ మనకి విభేదాలు ఉండొచ్చు కాక, కానీ వేరే దేశానికి వెళ్ళినప్పుడు ఎంత అప్రమత్తంగా ఉండాలి, దేశం పట్ల ఎంత నిబద్ధతతో మాట్లాడాలి, ఇవన్నీ ఆయనకి తెలియక కాదు, బట్ ఉద్దేశపూర్వకంగా డీప్ స్టేట్ ఇన్ఫ్లుయెన్స్లోకి వెళ్ళి అలా మాట్లాడుతున్నాడని బీజేపీ అలాగే మిగిలిన కొన్ని పార్టీలు ఆయన మీద అభియోగాలు మోపుతున్నాయి. ఓవరాల్గా ఎస్ఐఆర్ మీద మనతో ఈరోజు బిగ్ డిబేట్లో మాట్లాడటానికి ఉన్నారు పెద్దిరెడ్డి రవికిరణ్ గారు, బీజేపీ అధికార ప్రతినిధి. నమస్తే అండి రవికిరణ్ గారు. అలాగే గఫూర్ గారు, సిపిఎం సీనియర్ నాయకులు, మాజీ ఎమ్మెల్యే గఫూర్ గారు నమస్తే. అండ్ ప్రొఫెసర్ మురళీ మనోహర్ గారు, political analyst and N C E R T member కూడా. అండ్ అంబాసిడర్ డాక్టర్ వినోద్ గారు, Telangana Congress N R I cell chairman కూడా. అందరికీ నమస్కారం. To start with ambassador doctor Vinod గారు, చూశారు కదా ఎస్ఐఆర్ ప్రక్రియ ప్రకంపనలు రేపుతోంది. అనుకూలంగాను ప్రతికూలంగాను మాట్లాడే వాళ్ళు ఉంటారు. సరే, వీళ్ళ ఇప్పుడు వీళ్ళ వీళ్ళతో పాటు గట్టిగా గళం విప్పి మాట్లాడాల్సిన యోగి ఆదిత్యనాథ్ మాత్రం పెద్దగా పట్టించుకోవట్లే. నాలుగు కోట్లు కాదు ఆరు కోట్లు తీసుకోండి నాకేం నష్టం అన్నట్టు. ఈ ధైర్యం మిగిలిన పార్టీలకు ఎందుకు లేకపోతుంది?
ముందుగా ప్రేక్షకులకు, తోటి ప్యానలిస్టులకు మీకు నమస్కారం. ఇప్పటికీ మీరు అన్నారు కదా, ఇటువంటి ఎలక్టోరల్ రోల్స్ రివిజన్ అనేది ఈరోజు కొత్తగా వచ్చింది కాదు, పదమూడు సార్లు జరిగినది. Last time two zero zero ఫోర్లో కూడా అయిపోయింది. ఎప్పుడు ఎన్నిసార్లు ఏం చేసినా కానీ ఏ ప్రాబ్లం లేకుండా మరి ఈసారి ఎందుకు ప్రాబ్లం వస్తున్నది, అసలు ఏంటి దీని వెనుక, ఎందుకు జరుగుతుంది అనేది మనం అంటే అన్బయాస్డ్గా కొద్దిగా ఆలోచించినట్టయితే దానికన్నా కొద్దిగా ముందుకు వెళ్ళాల్సి వస్తుంది. ఎలక్షన్ కమిషన్ కాన్స్టిట్యూషన్ చేసినప్పుడు ఎలక్షన్ కమిషన్ దాని యొక్క ఇంపార్షియాలిటీని దెబ్బతీసేటట్టు ప్రైమ్ మినిస్టరే, తర్వాత హోమ్ మినిస్టరే ఉండి, తర్వాత చీఫ్ జస్టిస్ని తీసేసి ఇక పేరుకు ప్రతిపక్ష నాయకుని పెట్టి ఏదో చేయాలని చేసినప్పుడు అప్పటి నుంచే మొదలైంది అన్నట్టు. అంటే వీళ్ళ ప్లాన్ ఏంటి అనేది. సో అక్కడి నుంచి సస్పిషన్ ప్రజల్లో స్టార్ట్ అయినప్పుడు, తర్వాత బీహార్ ఎలక్షన్లో చూసినప్పుడు ఇది ఎంతమంది అయితే ఓటర్ లిస్ట్ నుంచి ఎగిరిపోయారనేది అవన్నీ అంటే ఇప్పుడు మనకి ప్రతి చోట అది జరుగుతుంటుంది అనుకోండి. అంతకుముందు మహారాష్ట్రలో ఎలక్షన్లు జరిగినప్పుడు కూడా టోటల్ నెంబర్ ఆఫ్ ఓటర్స్ కంటే పోలైన ఓట్స్ ఎక్కువ ఉన్నాయని నిన్న పరకాల ప్రభాకర్ గారు మొన్న చూస్తున్నా, ఆయన ఇంటర్వ్యూలో చూశాను. అంటే ఇవన్నీ జరుగుతున్నప్పుడు తప్పకుండా ప్రజల్లో ఒక విధమైన యాంగ్జైటీ వచ్చేస్తుంది. తర్వాత ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అంటే నేను వాళ్ళతో పాటు డీల్ చేశాను. నేను ఇంటర్నేషనల్లో ఉన్నప్పుడు కొన్ని అంటే ఆఫ్రికన్ కంట్రీస్ వాళ్ళు వచ్చి అంటే అడిగారు మన వాళ్ళను, ఇంత పెద్ద ఎక్సర్సైజ్ ఎలా చేయగలుగుతున్నారు ఇంత స్మూత్గా, మాకు కూడా హెల్ప్ చేయండి అని అంటే మన వాళ్ళు అక్కడ పంపించి కూడా మనం హెల్ప్ చేసాం, ఎంబసీస్ ద్వారా కూడా జరిగింది. అటువంటి ఇన్స్టిట్యూషన్ ఎందుకు ఇలా దిగజారిపోయినట్టు చేశారు? ఒకప్పుడు మనం చూసైతే శేషన్ మన చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఉన్నప్పుడు అయితే ఎలా జరిగిందంటే ఇండియాలో ఎలక్షన్ కమిషన్ ఏ ఏ స్టే స్టేటస్కి వచ్చింది, వరల్డ్ మొత్తం అప్రిషియేషన్. ఇప్పుడు ప్రతి చోట డౌట్స్ వచ్చేటంటే ఎందుకు జరుగుతుంది అని అంటే there is something wrong, అది మనం యాక్సెప్ట్ చేయాలి. అది కాకపోతే నిన్న కాక మొన్న నిన్ననే అంటే మన మొన్న నుంచి నిన్న బాగానే మన మన చీఫ్ మినిస్టర్ యూపీ యోగి ఆదిత్యనాథ్ గారి స్టేట్మెంట్లు చూస్తుంటే ఇప్పుడు ఇంకా ప్రతిపక్షాలే అనటం కాదు, ప్రతి పొలిటికల్ పార్టీ ప్రతి పౌరుడు కూడా ఏదో జరుగుతున్నది అది సక్రమంగా జరగట్లేదు అనే పద్ధతిలో. అదే కాకుండా మళ్ళీ ఇప్పుడు మనకు తొమ్మిది రాష్ట్రాలు తర్వాత మూడు ఇండియన్ టెరిటరీస్లో ఏదైతే అనౌన్స్ చేశారో అదే మన డిసెంబర్ మన అక్టోబర్ లాస్ట్ వీక్లో ఏది పాన్ ఇండియా ఇది రివిజన్ జరుగుతుంది, స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనేది పెట్టడం అనేది. తర్వాత ఎన్ని పిల్లు అంటే ఎన్ని కేసులు కోర్టులో పోతున్నాయి, ఈ మనకి ఇంత ఇంతకాలం జరుగుతూనే వచ్చింది కదా. అంటే ఫిఫ్టీ నుంచి మొదలు పెడితే ఇప్పటిదాకా అంటే two zero zero four last ఈ రివిజన్ జరిగినట్టు మనకున్న సమాచారం ప్రకారం. సో ఎన్నడూ ఏమి ప్రాబ్లం లేకుండా ఇప్పుడు ఇన్ని ప్రాబ్లమ్స్ ఇంత కన్ఫ్యూజన్ ఇటువంటి క్రియేట్ చేయటానికి ఎలక్షన్ కమిషన్ బాధ్యత వహించాల్సి వస్తుంది. దాని తర్వాత నడిచే ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో ఇప్పుడు ఇంపార్షియల్గా ఉండి ట్రాన్స్పరెన్సీగా కనుక జరిగినట్టయితే ప్రజలు తప్పకుండా అప్రిషియేట్ చేస్తారు, పొలిటికల్ పార్టీస్ కూడా సహకరిస్తాయి. అది మనకి ఇంక్లూడింగ్ మన పెద్ద అంటే భారతదేశంలో పెద్ద రాష్ట్రమైన యూపీ చీఫ్ మినిస్టరే అటువంటి ఎలిగేషన్ లేవనెత్తి వాళ్ళ ఓట్లే కాదు మన ఓటర్స్ కూడా ఎగిరిపోతున్నారు, జాగ్రత్తగా ఉండండి, బిఎల్ఏ ప్రతి ఒక్కరు పోయి యాక్టివ్గా ఉండి ఇవన్నీ సవరించండి, లేకపోతే మనమే దెబ్బతింటాం అనే మాట వచ్చినప్పుడు ఇవన్నీ సరిగా చేయక తప్పదు. ఒకటి మీరు అనేది ఏంటంటే రివిజన్ is a must. రివిజన్లో జరుగుతున్నప్పుడు ఎడిషన్స్ డిలీషన్స్ జరుగుతుంటాయి. కాకపోతే ఇప్పుడు ప్రజల్లో ఇంకా పెద్ద యాంగ్జైటీ ఎక్కడొచ్చిందని అంటే టూ జీరో జీరో టూ అప్పుడున్న దాని ఎలక్టోరల్ రోల్స్లో ఉన్న మీ పేరెంట్స్ ఉన్నారా, మీ రిలేటివ్స్ ఉన్నారా, వాళ్ళ డాక్యుమెంట్స్ ఉన్నాయా అనే రివిజన్కి వచ్చేసరికి ప్రజలు ఏమవుతుందంటే ఓహో అంటే ఇండైరెక్ట్గా మీరు నేషనల్ రిజిస్టర్ ఆఫ్ సిటిజన్స్ అనేది మీరు మళ్ళీ ఎన్ఆర్సీకి వచ్చేసారు అనే ఇంప్రెషన్ కూడా వచ్చేసింది. అంటే ఇటువంటి కాకుండా ఎందుకు అవసరమా? ఎవరి దగ్గర డాక్యుమెంట్స్ దొరికితే చెప్పండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాకేమన్నా నేను ఇంత ఉన్నా కదా, నా ఎలక్టోరల్ కార్డు మన జూబ్లీ మన బంజారాహిల్స్ జూబ్లీహిల్స్కి వచ్చాను. ఇప్పుడు రివైజ్ చేసుకోనికి వాళ్ళు ఏయో కొన్ని కొన్ని అడుగుతున్నారు, కొన్ని ఇచ్చాము. నన్ను టూ జీరో జీరో టూ గురించి తెమ్మన్నారు అనుకోండి, నేను తేలేను. నేను ఎక్కడున్నాను, ఎన్నో దేశాలు తిరుగుతున్నాను భారతదేశాన్ని రిప్రజెంట్ చేస్తూ. అంటే దీంట్లో సంథింగ్ is not correct. అది ఒక విధమైన డిస్క్రిషన్ టు అథారిటీస్. తర్వాత ఇప్పుడు బిఎల్ వస్తున్నారు పాపం, సూసైడ్ చేసుకుని వస్తున్నాయి మన అంటే వాళ్ళ మీద ప్రెషర్ ఎంత వస్తుంది అనేది. అంటే ఇటువంటి అన్ని కొంతవరకు నార్మల్గా కాన్స్టిట్యూషనల్ what provisions కూడా సరిగా ఇంప్లిమెంట్ చేయకుండా ఇంపార్షియల్గా కనుక జరగకపోతే చాలా వరకు ప్రజల్లో ఇటువంటి ఒక్కొక్కసారి అన్ని అనుమానాలు అన్ని అపోహలు నిజం కాకపోవచ్చు, కానీ దాని ఎఫెక్ట్ చాలా వరకు పడుతుంది.
అంబాసిడర్ డాక్టర్ వినోద్ గారు, I have I have few questions for you అండి.
కాకపోతే ఏంటంటే కొన్ని చోట్ల క్లియర్గా ఉన్నది కాబట్టి.
అంబాసిడర్ డాక్టర్ వినోద్ గారు, మీ ఇప్పుడు మీ ఇంటిగ్రిటీని ఎవరు క్వశ్చన్ చేయలేరు. You are an ambassador, served the nation for more than two and half decades in various capacities, worked in various countries. మీకేం ఇబ్బంది రాదు, గ్యారంటీగా రాదు. వేరాస్ నాలాంటి ఒక సామాన్య ఓటరు విజయవాడలో మూడు సార్లు నేను ఛాలెంజ్ చేసి నా ఓటర్ ఐడి తెచ్చుకోవాల్సి వచ్చింది. అప్పటికి ఎస్ఐఆర్ రాలా, మరి అప్పటికి ఏ గవర్నమెంట్లు ఉన్నాయి? ఒకటి. రెండోది, should I ask should I ask another question ఏంటంటే అండి, పద్నాలుగేళ్లకి తండ్రి అయ్యి పాతికేళ్లకి తాతలు అవుతున్న వాళ్ళ జా వాళ్ళ పేర్లను జాబితాల నుంచి తొలగించకుండా భుజాలకు ఎత్తుకుని నెత్తికెత్తి ముద్దు పెట్టుకోవాలా?
ఇప్పుడు
This is what people are asking. వాడి రూట్స్ ఏంటో తెలియదు, బంగ్లాదేశ్ నుంచి వస్తాడు, వాడి తల్లిదండ్రుల పేర్లు చెప్పలేడు, వాళ్ళ ఫోటోలు వాళ్ళ ఆధారాలు ఇవ్వలేడు. అలాంటివి తొలగిస్తే మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి?
వాసు గారు, ఒకసారి మనం ఇంపార్షియల్గా ఆలోచిస్తే తొంభై తొమ్మిది మంది కన్విక్ట్స్కు ఏం కాకపోయినా పర్లేదు కానీ ఒక ఇన్నోసెంట్ హ్యాంగ్ చేయడం అనేది కరెక్ట్ కాదు.
సో తొంభై తొమ్మిది మంది కన్విక్స్ని మనం దగ్గరకు వచ్చి కూర్చోబెట్టుకుని భోజనాలు చేయాలి వాళ్ళతో కలిసి.
యాజ్ సింపుల్ యాజ్ that. అలా కాదు, వాళ్ళని ఏరే వాళ్ళని ఏరేయటం ఎస్ జరగాల, కానీ వాళ్ళని ఏరేసే పద్ధతిలో పెట్టుకొని సామాన్యునికి ఇన్ని కష్టాలు తీసుకురావటం అవసరమా? అది మీరు ఆలోచించాలి. తర్వాత ఒకటి పాన్ ఇండియా అని పెట్టినప్పుడు ఇప్పుడు వాళ్ళనేది ఏంటంటే తమిళనాడు తీసుకుందాం, లేకపోతే ఇప్పుడు పశ్చిమ బెంగాల్ తీసుకున్నా కానీ ఈ ప్రక్రియ కనుక ముందు జరిగితే ఎలక్షన్ ముందే ఎందుకు తీసుకురావటం అనేది టూ జీరో జీరో ఫోర్ నుంచి ఇప్పటిదాకా జరగలేదు అంటున్నాం. ఇప్పుడు ఎలక్షన్ ముందు తీసుకురావటం అనేది ఏంటి మీ మోటివ్, మీ ఇంటెన్షన్ ఏంటి? క్వశ్చనబుల్ కదా. మీరు కనుక ఓకే ఎలిజిబుల్ కాని వాళ్ళ ఓటర్స్ను ఏరి వేయటం, ఎలిజిబుల్ ఉన్న ఓటర్స్ను మిస్ కాకుండా చూడటం మెయిన్ ప్రధాన లక్షణాలుగా పెట్టుకున్నారు, వండర్ఫుల్. కానీ అదే ఒక వన్ ఇయర్ బ్యాక్ నుంచి ఎందుకు స్టార్ట్ చేయలేదు?
అంటే అది మీ ఇంటెన్షన్ ఏంటి దాని గురించి.
సో ఇప్పుడు మీ సమస్య ఓన్లీ మోటివ్ తోటే, మోడీ గారి మోటివ్ గురించే మీ ఇప్పుడు మీ మీ పెయిన్ అంత what what all Congress is feeling right now, అంతేనా?
అంటే టైమింగ్, ఇంటెన్షన్ అదే చెప్తున్నాం కదా మేము. ఒక్కటే ఇది ఐసోలేటెడ్ ఒక పాయింట్ చూడకుండా ఎలక్షన్ కమిషన్ రీకాన్స్టిట్యూట్ చేసిన కాంచి ఇది పెద్ద ప్లాన్.
పోనీ ఒక ఏడాది ఆగో రెండేళ్ళు ఆగో చే అది కాదు సార్, అది కాదు సార్, ఓ క్వశ్చన్. మీ నాయకుడు లీడర్ ఆఫ్ అపోజిషన్, ఎన్నికలు అయ్యి ఓటింగ్ జరుగుతుండగా కొలంబియాలో నివసించే మీ నాయకుడు ఆయన ఈ సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయొచ్చుగా, ఇప్పటి నుంచి ఎందుకు చేస్తున్నారు, ఇప్పుడే ఎందుకు చేస్తున్నారు అని చెప్పేసి ఆయన
అయ్యయ్యో, సుప్రీంకోర్టులో కేసు బోల్డ్ ఉన్నాయి చూశారు కదా మీరు. అన్ని పిల్లు లెక్క పెడితే ప్రతిది ఉన్నది. ఇప్పుడు సుప్రీంకోర్టు
సీరియస్నెస్ ఏది? ఇప్పుడు మీరు you been advocating the cause of integrating voter I D and Aadhaar ఏది బిఫోర్ the media, వేరాజ్ అది గట్టిగా వెళ్ళి మాట్లాడలేకపోతున్నది కాంగ్రెస్ పార్టీ. ఎందుకు మాట్లాడట్లేదు?
లేదు వాసు గారు ఎంతో మాట్లాడి ఎన్నో వాదించడం వల్లనే సుప్రీంకోర్టు మొట్టకాయలు ఇవ్వటం వల్లనే ఈ Election Commission of India okay Aadhaar card తీసుకుంటాం, ఓటర్ కార్డు తీసుకుంటాం, అన్ని పరిగణలో తీసుకుంటాం అన్నట్టు అని అన్ని మొదలు పెట్టారు.
మీ డొల్లతనం బయటపడుతుంది కాబట్టి.
లేదు మేము అసలు డిలీట్ చేసిన నేమ్సే పబ్లిష్ చేయము, అసలు మీకు యాక్సెస్ ఏ ఉండదని మొదలు పెట్టినప్పుడు సుప్రీంకోర్టు ఇంటర్వ్యూన్ చేయటం వల్ల ఇవన్నీ మొదలవుతుంది. అంత దూరం ఎందుకు రావాలి ఎలక్షన్ కమిషన్? అది మీరు ఆలోచన. ఇప్పుడు సుప్రీంకోర్టుకు రాహుల్ గాంధీ పోవాలనే కాదు, స్టాలినే పోవాలనే కాదు.